సార్ అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ చూసి ఇచ్చారు మీరు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ సార్ మీ ఇండస్ట్రీలో మీ ఎక్స్పీరియన్స్ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఫార్టీ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఎంతమంది ఆర్టిస్టులు మీకు కళ్ళ ముందు వచ్చింటారు ఎంతమంది వెళ్ళు ఉంటారు సో అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏదైనా డిఫరెన్స్ చెప్తారా మాకు మీకు అనిపించింది ఈ దీనికి ఆన్సర్ వద్దులేండి ఒక్కొక్క స్టైలు పెద్దోళ్ళల్లో పాతోళ్ళల్లో సామాన్యమా జీవించారు వాళ్ళు ఒక నాగేశ్వరరావు గారు ఒక ఎన్టీ రామారావు గారు ఒక కృష్ణ గారు ఒక కృష్ణరాజు గారు అసలు ఎవరికి వాళ్ళే ఒక సోమనబాబు గారు ఎంత లైక్ చేసేవాడు సోభనబాబు గారు నన్ను గారి గారింట్లో ఎంజి రామచంద్రన్ గారు శివాజీ గణేషన్ గారు వీళ్ళందరితో ఆ డేస్ అయ్యి కానీ ఒక సందర్భంలో కొంచెం ఎంజిఆర్ గారికి పడలేదు ఏదో సంథింగ్ ఏదో విన్నా నేను నాకు తెలియదు కానీ అప్పుడు ఎన్టీ రావురావు గారు నాగేశ్వరరావు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ అందరిని కలిపి అందరు కలిసి మళ్ళీ మామూలుగా అయ్యారు ఆ డే అప్పుడు ఎన్టీ రావు గారిని నాగేశ్వరరావు గారిని ఇంటికి భోజనాన్ని పిలవచ్చు కానీ శోభర్ణ బాబు గారి ఇంట్లో ఇద్దరే ఆర్టిస్టులు భోంచేసిన వాళ్ళు చెప్పండి చూద్దాం మురళీమోహన్ గారు అయి ఉండవచ్చు ఒకటి లేదు కాదా ఎంజిఆర్ గారు కాదు కాదా మీరా రాజ్బాబు గారు ఓకే బాబు బాబుమోహన్ అవునా ఇద్దరు కూడా ఎక్స్ట్రా ఆర్డరే టైం అంటే టైమే అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆరు నేను ఏమేమి లేదు షూటింగ్లో ఒకటి మా ఇంటికి భోజనానికి రా అని పిలిచిన్నాను ఓకే అమ్మో సౌమనబాబు గారు పిలిచారు నేను భోజనానికి చిన్న విషయం కాదు ఇది నిన్నెంతో లైక్ చేస్తే పిలిచి ఉంటారు అలా అంటే నేను వామో నిజమా అని భయం భయంగా వెళ్ళా నా కోసం బయట చేసుకొచ్చుంటారు రా బాబు అనరా అని ఇక కలిసి భోజనం చేసిన ఇది ఎంత నా జన్మధన్యం కాదు ఆయన అంత లైక్ చేసి అంటే చాలా సిస్టమేటిక్ లైఫ్ అయింది టైం అంటే టైం ఈ టైంకి బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈ కంటే ఆ టైంకే లంచ్ డిన్నర్ ఈ టైంకే డి డిన్నర్ అందరూ కలిసి చేయాల్సిందే అదంతా ఒక సిస్టమ్ అలాంటి సోమనబాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని నేను బోన్ చేసినాక మళ్ళీ నేను వెళ్ళిన దాకా వెళ్ళకుండా అలాగే నిలపండి అలాగే నిలపడి కారు వెళ్ళిపోయాక అప్పుడు తిరిగి రూమ్లోకి లోకి వెళ్ళిపోయాడు ఏంటి సార్ మీరంటే ఎందుకు పూర్వ జన్మ సుకృతం గారు ఒక బాబు బాబు గారు నేను గారు చెప్పారు మా ఇంట్లో ఇద్దరే బోన్ చేశారు మోహన్ గారు ఒకటి రాజు బాబు రెండు నువ్వు అన్నాడు ఎంత మంచి విషయం సార్ ఇది గ్రేట్ గ్రేట్ ఆ జన్మ ధన్యం అనుకున్నా పూర్వజన్మ సుకృతం అనుకున్నా శోభన్ బాబు గారు అసలు శోభన్ బాబు గారు అంటే ఒక అందగాడు మాకు తెలిసిన మేము ఒక స్టేట్మెంట్ మహా అందగాడు మహా అందగాడు హీరోయిన్స్ కూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా కానీ ఆహా శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా బాగుంటాడు సెట్ లో చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు గ్రేట్ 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 హీరో ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్ అంతేకాదు అందుకనే మాకు ఏం చిన్న సో అంతా చాలా బాగుంది సార్ అంటే హీరోలతో హాస్పిటాలిటీ కానీ హీరోయిన్స్కి ఫ్యాన్ అవ్వడం కానీ అంత బాగుంది అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ అది నాకు ఎక్కడ నాకు ఎక్కడ డక్కా ముక్కెలు ఇక్క ముఖ్యలేవు ఇది ఒకటే పెద్ద డక్కా దగ్గర బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి గోలవాడిది వాడిది ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయినా స్కెల్టన్ లాగా అయిపోయాను అది వర్ణనాతీతం చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తర్వాత మా బాబు చనిపోయినప్పుడు ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు చాలామంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇద్దరిష్టమే పెద్ద కొడుకు కదా కొద్దిగా సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది ఇద్దరు కొడుకులనే పోగొట్టుకోవడం జరిగింది సో వారి గురించి మాట్లాడదాం యాజ్ ఇట్ ఈజ్ అండి అది ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఎగ్జామ్ బాలకృష్ణ గారి దగ్గర బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంత చెట్లు పెంచడం అవి కానీ అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి లాన్లు పెంచుతుంటారు ఆ పిల్లలు నీళ్లు పోసి పక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ తిప్పేసరికి స్లిప్ అయింది స్లిప్ తల డివైడర్ కొట్టుకుంది కోటగారు ఏమో పోతున్నాడు ఒక ట్రక్ సడన్ గా వచ్చింది దాన్ని గుద్దుకొని చనిపోయి అంటే యాజ్ ఇట్ ఈజ్ మోటార్ బైక్ మీద మా బాబు మోటార్ బైక్ మీద కోటన్న బాబు ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్ అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే ఇలాంటి కాంబినేషన్ ఇద్దరు జీవితాల్లో ఇలాంటిది జరగడం అనేది ఒక సందర్భంలో కోట గారు కోట గారు కూడా చెప్పారు ఈ మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది అది ఇదే అని చెప్పేసేసి సిమిలైట్ కాదు మేము చాలా సందర్భాల్లో రెండు మూడు సందర్భాలు ఏ మేమిద్దరం ఆ టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి రివార్డులు కూడా ఇస్తారు కదా మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని నవ్వించరా మీరు కానీ మరి మరి ఏడవాలి కదా మీరు అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా నేను ఒక రివార్డ్ ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోట కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించు అని చెప్పేది నేను కోట అన్న మనం ఇంతమంది నవ్వించినాం కదా ఏంటర్ మనకి ఎలా అయింది అన్నాడు ఒకసారి మనం ఇంతమందిని నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డ్ ఇచ్చిండన్నా ఇంతమంది నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు మనం నవ్వించడమే తెలుసు నవ్వటమే తెలుసు ఎప్పుడు ఏడవలేదు కదా మనము మన క్యారెక్టర్లు వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాక మనం సీజన్లు రాలేదు కదన్నా అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా అట్లా మేము చాలా సందర్భాలు అనుకునేది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851